నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ముందు మనం తీసుకునేటువంటి కంటెంట్ చెప్పుకుందాము. మీ పర్సన్ మీ గురించి వేరే వాళ్ళతోటి తెలుసుకుంటున్నారు. ఒకవేళ తెలుసుకున్నట్లయితే ఏం తెలుసుకుంటున్నారు? ఒకవేళ తెలుసుకున్నట్లయితే వాళ్ళు ఇప్పుడు మీ మీద ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు? అంటే మీరు గుడ్ ఒపీనియన్ ఉందా మీ పైన, బ్యాడ్ ఒపీనియన్ ఉందా? ఏమనుకుంటున్నారు? వేరే వాళ్ళు ఏం చెప్పింటారు? మళ్ళీ వాళ్ళ మాటలని మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే చెప్తుంటారు కదండి, చెప్పుడు మాటలే ఎక్కువ అదవుతుంటాయి కదా, అలాంటిది. ఓకే అండి, కంటెంట్ గుర్తుంది కదా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము ఒకసారి చెప్పుకుందాము. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. నిన్న అక్కడికి వెళ్ళామండి. చాలా చాలా మంచిగా, అంటే మొత్తము క్లాత్ అంతా, అమ్మవారి చీర అంతా చీకు పట్టిపోయిండే, దుమ్ము అంతా కడిగేసి మంచిగా కొత్త చీర కట్టించేసి అన్ని దేవుళ్ళకు చాలా బాగా చేసి వచ్చామండి. చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ నైటు నిమజ్జనం, గణేష్ నిమజ్జనంలో అంత కాస్త నిద్ర మబ్బుగానే ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సరే అండి, మనము ఒకవేళ అండి ఈ నవరాత్రుల వరకు నవరాత్రులు అక్కడ జరిపిద్దామనేటువంటి ఉద్దేశం ఒకటి ఉందండి. ఒకవేళ మీరు ఎవరైనా సహకరించేటట్లుంటే, ఏమైనా ఇచ్చుకునే మీ స్తోమత ఉన్నంత ఇచ్చుకునేటట్లు ఉంటే నవరాత్రులు జరిపించడానికి వీలవుతుందండి. అంటే అక్కడ ఉండడానికి వర్షం వస్తే చిన్నగా రేకులలాగా ఉండాలి, అదొకటి. ఇంకొకటి వాటర్కి నీళ్ళు పట్టుకోవడానికి ఏం లేదు. ఈరోజు నిన్న ఏమైందంటే అసలు కరెంటు పోయింది, నీళ్ళు పట్టుకోలేదు, అది నైవేద్యం వండడానికి చాలా ఇబ్బంది పడ్డాం. మళ్ళీ కరెంటు వచ్చిన తర్వాత మళ్ళీ చేయాల్సి వచ్చిందండి. ఓం నమ శివాయ శ్రీ. ఇలాంటివి మీరు ఇప్పించుకోగలిగితే మీ స్తోమత ఉంటే ఉన్నంతలా ఇచ్చుకోవచ్చు. మేము తెప్పించాలని అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే నవరాత్రులప్పుడు ఎప్పుడు శుభమంగళ గీతాలు వినిపించే విధంగా మీరు ఎవరైనా టేప్ రికార్డర్ గిట్లా ఇప్పించే విధంగా ఉంటే ఇప్పించవచ్చండి. Thank you so much అండి. మీ ఒపీనియన్ అండి, నేను అది బలవంతం ఏం లేదు. ఓం నమ శివాయ శ్రీమా. నేను చేసేది చేస్తూనే ఉండండి. మీ రీడింగ్ పైసలన్నీ అక్కడనే పెట్టిపోయినా ఇంకా 13,000 డ్యూ ఉంది. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. 13,000 డ్యూ ఉంది. మళ్ళీ నవరాత్రుల వరకు కొంచెం అమౌంట్ కూడా చూసుకోవాలి. నవరాత్రులు అక్కడ జరపాలనే ఉద్దేశం ఉందండి. ఒకవేళ మీరు సహకరిస్తే తప్పకుండా మా వంతుకు మేము చేయాలనుకున్నాము. సహకరిస్తే కొంచెం ఇంకా బాగా చేస్తాము. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. కంటెంట్ గుర్తుంది కదండి. మీ పర్సన్ నేమో అనుకోండి, మీ పర్సన్ వేరే వాళ్ళ తో మీ గురించి తెలుసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు చెప్పిన మాటలకి మీ పర్సన్ మళ్ళీ మీ మీద గుడ్ ఒపీనియన్ ఉందా, బ్యాడ్ ఒపీనియన్ ఉందా, ఏమనుకుంటున్నారు అసలు వాళ్ళ మాటలు విని. వేరే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ వచ్చిందండి. వాళ్ళు మీతో మాట్లాడట్లేదు, మీరు వాళ్ళతో మాట్లాడట్లేదు. వేరే వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు మీ పర్సన్ మీ గురించి. మళ్ళీ వాళ్ళు ఏం చెప్పింటారు, వాళ్ళు చెప్పిన మాటలకి మీ పర్సన్ ఎలా ఏమనుకుంటున్నారు అసలు మీ గురించి అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మనం వీడియోలోకి వెళ్దామండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. క్వీన్ ఆఫ్ కప్స్ అండి. Four of Pentacles, Page of Cups, Eight of Wands, Six of Swords, Ace of Pentacles, the Lovers, Knight of Wands, Ace of Swords, the Sun, Nine of Swords, Three of pentacles. Okay అండి, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. ఓకే, కార్డు ఇక్కడ పెట్టేసినా కదా. Seven of wands. మన క్లారిఫికేషన్ది ఏంటంటే ఒకటి ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Ace of swords, nine of స్వార్డ్స్కి clarification ఇవ్వండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. Ace of swords, okay. Two of స్వార్డ్స్కి clarification. The chariot, the చారియట్కి clarification. Okay అండి. నైట్ ఆఫ్ కప్స్, మళ్ళా నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, the హెర్పెంట్. ఓకే అండి, మనకి త్రీ ఆఫ్ పెంటికల్స్ కూడా తీద్దాము. ఓకే ఓకే అండి, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. సరే అండి, మొత్తం మీద మీ పర్సను మీ గురించి అయితే వేరే వాళ్ళతోటి తెలుసుకున్నటువంటిది, మీరు చాలా మంచి వ్యక్తులు, మంచి గుణవంతులు, మంచి వ్యక్తులు అండి. ఈ కార్డు యూనివర్స్ ఇచ్చింది. నేను అంతకుముందు పెట్టి మళ్ళీ వీడియో ఆన్ చేసి లేకున్నా అట్లా అండి. ఓకే, మీరు మంచి గుణవంతులు, మంచి సిన్సియర్ పర్సన్స్. ఈ కార్డుతో సంబంధం లేదు, నేను చెప్తాను ఇది. మంచి sincere persons, hard work persons. And మీరు ఎట్లున్నారంటే ఏదైనా పని అనుకున్నారంటే కరెక్ట్ చేస్తారు. వేరే వాళ్ళు కూడా అలానే చెప్తున్నారండి. మీ సిన్సియారిటీ గురించి వాళ్ళకు చెప్తున్నారు. వాళ్ళు కూడా అదే విషయం తెలుసుకున్నారంట. మీరు చాలా మంచి వ్యక్తులు అనేటువంటిది తెలుసుకున్నారంట. మీరు మాట అంటే మాటే, అలాగే కఠినంగా ఉంటారు, నిజాయితీ పరులు అన్నట్లు వాళ్ళకి తెలుసండి. వాళ్ళకి తెలుసుకున్నారంటండి. అసలు మీరు చాలా హెల్ప్ఫుల్ పీపుల్గా ఉంటారు, అన్ని సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులని కూడా అనుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్, మీ ప్రేమ ఎందుకనంటే ఇక్కడ మనకి సాడ్ నుంచి గుడ్కు పోదాము. వాళ్ళు చాలా ఏడ్ చేసుకుంటున్నారు మీ గురించి. ఎందుకు అంతగానం ఏడ్ చేసుకుంటున్నారు అంటే అసలు మీలాంటి వ్యక్తిని వాళ్ళు ఎక్కడ చూడలేదు. ఇప్పుడైతే ప్రతి విషయంలోనూ మీరే గుర్తుకొస్తున్నారంట వాళ్ళకి. వాళ్ళ లోపల అణువణువున మిమ్మల్ని వెతుక్కుంటున్నారు, పగలు రాత్రి మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. ఏ ప్రతి విషయము ప్రతి అడుగులో అంటే ఇంకా ఇన్ని రోజులు మీ ఇంపార్టెన్స్ నేను ఎందుకు తెలుసుకోలేకపోయాను, నేను ఎందుకు నిర్లక్ష్యం చేశాను, దీనికి కారణం నేనే కదా, ఇప్పుడు నేనేం చేయాలి అనేటువంటిది మీ పర్సన్ మీ గురించి తెలుసుకున్న తర్వాత ఇప్పుడు తనలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారండి. ఇంకొకటి ఏంటంటే మనకి సాడ్ నుంచి గుడ్కి ఇంకోటి ఏందుందనంటే ఇక చూడు ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకున్నారంట. ఇప్పుడు ఎలా ఏం తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారంట. ఈ ఇక్కడ మీరా లేకుంటే థర్డ్ పర్సన్సా, మీరా లేకుంటే కెరియరా, మీరా లేకుంటే జాబా అంటే రెండు విషయాల మధ్యలో మీ గురించి అడిగాం కదా, మీరు ఇంకా సంథింగ్ ఇంకా ఎవరైనా then ఆ తర్వాత అసలు ఏంది ఇది, ఎందుకు ఈ సిచ్యువేషన్ని నేను ఎట్లా హ్యాండిల్ చేయాలి అనేటువంటిది. అసలు ఎవరు ఎలాంటి వాళ్ళైతే కంపల్సరీ తెలుసుకున్నారంటండి. తర్వాత మళ్ళీ ఏం చేస్తారు తెలుసుకున్న తర్వాత అంటే నైట్ ఆఫ్ కప్స్, మీ దగ్గరికి వాళ్ళు వస్తారంటండి. కప్ ఆఫర్ తీసుకొని వస్తారంటండి వాళ్ళు. అంటే వేరే వాళ్ళతోటి తెలుసుకున్న విషయాలు మీ గురించి ఇప్పుడు టోటల్గా అంటే మీ గురించి వాళ్ళు వేరే వాళ్ళు చెప్పడం కూడా మీ సిన్సియారిటీని చెప్తున్నారండి. వాళ్ళు ఎవరో మీకు అంటే మీరు చాలా నిజాయితీ పరులు ఉన్నట్లున్నారు, వాళ్ళకి అలానే చెప్తున్నారండి. మీ గురించి చాలా మంచి వ్యక్తి, ఎవరి గురించి పట్టించుకోదు, తన వర్క్ ఏదో తను చూసుకుంటారు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారండి. ఇప్పుడు మనకి ఇంకోటి కూడా ఇక్కడ క్లారిఫికేషన్కు ఏంది అని అంటే మీరు ఏదో మనీ పరంగాన ఏదో పబ్లిక్ ఇష్యూ అవుతుందే ఏమి అవుతుందా ఏమి ఏంటిది అసలు, ఎందుకు ఏదో మనీ పరంగా మీరు పబ్లిక్లో కొంచెము మీ మధ్యలో వాళ్ళ మధ్యలో రిలేషన్స్ ఉన్నట్లున్నాయి పబ్లిక్లో మనీ పరంగా. అంటే ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు అనుకోండి సపోజు, ఇప్పుడు మీరు కొంతమందికి బిజినెస్ది ఏదో ఆఫర్స్ ఇప్పించి ఉంటారు, వాళ్ళు ఏదో మిమ్మల్ని నమ్మి ఇచ్చి ఉంటారు, మీరేదో వాళ్ళను నమ్మి ఇచ్చి అట్లా ఈ పబ్లిక్లో మనీ ఉండిపోయింది కదా అన్నటువంటిది ఒకటి, లేకుంటే కోర్టు తీర్పులు ఏదైనా రాకుండా ఉంటే వాటి గురించి ఒకటి, ఇంకా ఏంటంటే వీళ్ళు అనవసరంగా పబ్లిక్ ఇష్యూ చేశారు కదా, చాలా మంచి వ్యక్తులు ఉండిన్నారు కదా వీళ్ళు, ఎందుకు వాళ్ళని పబ్లిక్ ఇష్యూగా ఇలా అనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మీ గురించి ఏదో గాసిప్స్ మాట్లాడుతుంటే వాళ్ళు విన్నారంటండి. ఆ వినడం వల్ల అసలు వాళ్ళు అవి నిజమా కాదా అనేటువంటిది ఆలోచిస్తూ వాళ్ళకి కలలో కూడా మీరు వెళ్తున్నట్లు కూడా అనిపిస్తుందండి. వాళ్ళు మెలకువలో కానీ నిద్రలో కానీ మిమ్మల్ని అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏంటి ఏంటి అని చెప్పేసి. మళ్ళీ ఆలోచించిన తర్వాత ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉండేటివి పెద్ద సమస్యలేమీ కావు, వీటి నుంచి ఎలా బయటపడాలి, ఏంటి అసలు ఎందుకు వచ్చింది ఈ సిచ్యువేషన్ మా మధ్యలో, ఆ చిన్న విషయాల గురించి ఏంటి, అది చిన్నదే ఉండింటుంది కానీ మీరు సడన్గా బ్రేకప్ అయినట్లున్నారు, అందుకని ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళైతే మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. దీనికంతా పరిష్కారము ఒకవేళ మీరు ఫోన్లో కాంటాక్ట్ లేకపోయినా, మెసేజ్లు ఏవి రిప్లైలు లేకపోయినా ఇప్పుడైతే రాబోతున్నాయి అనేటువంటిది పర్టికులర్గా తెలుస్తుందండి. వాళ్ళైతే మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే మా దగ్గరికి ఎందుకు వస్తారులే, ఇంకా వాళ్ళు మంచిగా ఉన్నారు కదా అని చెప్పేసి అనుకుంటారు కదా. మీరు ఒక వాళ్ళ లైఫ్లో ఒక వెలుగంట, మీరుంటే వాళ్ళ లైఫ్కి వెలుగు. మీ ఇద్దరు కలిసి ఒక 10 మందిని స్ట్రెంత్ చేసేటువంటి వ్యక్తులు అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఎందుకనంటే అసలు మీరు సిన్సియర్గా ఉండేటువంటి పర్సన్స్ ఎన్ని ఉన్నప్పటికీ మీరు ఒదిగే ఉంటారు, ఏం ఫీల్ అవ్వరు. ఏంది మీ హోదా ఎంత పెద్దదైనా కానీ వాళ్ళని గౌరవించడంలోనూ ఏ దానికి తీసిపోరు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇది the lovers. మీ మధ్యలో చాలా చాలా ప్రేమ ఉంది. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, మీకు వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంది. ఈ ప్రేమను వాళ్ళు ఇప్పుడిప్పుడు తెలుసుకున్నారంటండి. అందుకనే మీ మీ దగ్గర ఉంటే మనీ పరంగా లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది. అందుకనే మీ దగ్గరికి ఏ రూపకంగానైనా ఒక రూపకంగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఫిక్స్డ్ అయ్యారండి. మళ్ళీ ఎవరిదే ఈ రీడింగు ఇదండి. అసలు వాళ్ళు ఎన్ని ఆలోచిస్తారో కానీ మరి వెనక్కి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనేటువంటిది మళ్ళీ గుర్తుకొస్తుందండి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మ్యూట్లో కూడా ఉండొచ్చండి కొంతమంది. అదే గతాన్ని తలుసుకొని ఒకసారి మళ్ళీ గుర్తుకు చేసుకుందామనే ఆలోచన వస్తుంది, వద్దామనే ఆలోచన వస్తుంది, కానీ మ్యూట్లో ఉంటారండి. నాకు ఇదే నచ్చలేదు, మీ పర్సన్స్ మ్యూట్లో ఉండడం ఏంది? సరే, మ్యూట్లో ఉండి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? అర్జెంటుగా మీ దగ్గరికి అయితే వస్తారంటండి. సరే, మరి మనం ఇంతటితోటే క్లోజ్ చేసేద్దాము. ఇంకా కంటిన్యూ అని అంటే మీకు చాలా విషయాలు చెప్తారంట అండి. ఏంది ఆ సిచ్యువేషను, ఎందుకోసం మీకు మీ మధ్యలో సడన్గా బ్రేక్ అయిన విషయము, మీరు చాలా మీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, అయినప్పటికీ నేను చెప్పలేకపోయాను కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, అది ఇదని చెప్పేసి అయితే మనకి ఈ కార్డ్ చెప్పుకోలేదు కదా. వాళ్ళైతే మీకు కప్ ఆఫర్ తీసుకొని మనకి ఈడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారంట అండి. మొత్తం మీద మన మీద magician card, the magician card. Okay, career పరంగా ఇంకా అన్నింటినీ సాధించవచ్చు. ఒకవేళ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోతే కూడా మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారండి. కంగ్రాలేషన్స్. ఎందుకంటే మీరు సిన్సియర్ పర్సన్స్ కదా, అందుకని వేరే వాళ్ళతోటి కూడా తెలుసుకున్నది అదే కదా, అందుకని వాళ్ళు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇది the magician card, ఈ ఫోర్ ఆఫ్ వాండ్స్ మీకు హానెస్ట్గా ఇష్టపడినటువంటి లవర్స్గానే ఉంటే తప్పకుండా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అంటే చెప్పుడు మాటల వల్ల మీ గురించి చెడుగా తెలుసుకున్నారేమో అనుకున్నాను, కానీ లేదండి, వాళ్ళు కూడా చాలా మంచిగా పాజిటివ్గా చెప్పారంట మీ పర్సన్కి. అదండి, వేరే వాళ్ళు చూస్తున్నట్లయితే మీకు ఏదో శుభం జరగబోతుంది, మీ ఇంట్లో ఏదో శుభకార్యం చేయబోతున్నారు, మీకు ఏదో రాబోతుంది, శుభపరంగా ఉండబోతుంది అనేటువంటిది తీసుకోండి. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. లవర్స్ అంటే అన్న చెల్లెలి ప్రేమ చూసుకోవచ్చు, అక్క సోదరి సోదర అట్లా, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, ఇలా అన్నిటికీ ట్రాన్స్లేట్ చేసి చూసుకోవచ్చు. ఒకవేళ బిజినెస్ పరంగా కూడా ట్రాన్స్లేట్ చేసి చూసుకోవచ్చండి. ఇది ఇలా ఉందండి. మళ్ళీ రీడింగ్ చాలా బాగుంది, నాకు తెలిసిన కాడికైతే చాలా చాలా బాగుంది. ఇంకా మీరు మనీ మైండెడ్ పర్సన్ అని ఒకటి అనుకోవచ్చు, లేదంటే మీరు సెల్ఫిస్ట్గా ఉంటారు, మీ గురించే మీరు అట్లా మారిపోయినరు అన్నట్లు కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఓకే అండి, ఇది రీడింగు. మరి మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. పర్సనల్ రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ఈవినింగ్ అయితే ఇస్తానండి. ఎందుకంటే నాకు నిన్న చాలా రీడింగ్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. ఏంటంటే గణేష్ నిమజ్జనానికి అలా వెళ్ళడం జరిగింది. అమ్మవారికి చేసేసి వచ్చాను. మళ్ళీ గణేష్ నిమజ్జనానికి అటెండ్ అయ్యేసరికి నిన్నటి రీడింగ్లన్నీ అలాగే పెండింగ్లో ఉండిపోయాయి. క్షమించండి అండి. మీరు మనీ పే చేసే వెయిటింగ్లో ఉన్న వాళ్ళందరికీ thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను ఎప్పుడూ అలా కాలేదు, ఈరోజు అనుకోకుండా అలా జరిగింది. సరేలేండి, ఓకే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో నేను 2:30 అవుతుందండి, ఇప్పుడు వచ్చి చేశాను కాబట్టి ఈరోజు అని చెప్పేసి అంటున్నాను. ఇప్పుడే వచ్చానండి గణేష్ నిమజ్జనం నుంచి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి మీరు మరి మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ సజెషన్స్ ఇవ్వబోతున్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నాకెందుకో వీడియో చేయాలనిపించిందండి, అందుకే చేస్తున్నాను. ఎవరో బాధపడుతున్నట్లు నాకు కొంచెం సమాచారం అంటుంటారు కదా, ఎక్కడో కాలిన వాసన వస్తుందని. అట్లా ఎవరో చాలా బాధపడుతున్నారు, అసలు నా గురించి తెలుసుకున్నారా, అసలు ఏం తెలుసుకున్నారు అనేటువంటిది. Don't stop అంటండి. మరి ఏంటి యూనివర్స్ don't stop అన్నారు, ఏంది స్టాప్ చేయొద్దు? ఓకే, ఏ ఇయర్ ఫ్రమ్ న్యూగా స్టార్ట్ కాబోతుందంట, మీరు ఆగొద్దు అంట. రిమైన్ పాజిటివ్లోకి రాండి అని చెప్తున్నారు యూనివర్స్. మా వ్యూవర్స్ ఎప్పుడు పాజిటివ్గా హెల్ప్ఫుల్ పీపుల్గా ఉంటారు యూనివర్స్, హెల్ప్ఫుల్ పీపుల్ అంట. ఓకే, అబండెన్స్ రాబోతుందంట. ఇది ఏందని అంటే యూనివర్స్, thank you universe. అయితే మనం ఏది ఇస్తే యూనివర్స్ అదే ఇస్తుంది. మనం హెల్ప్ఫుల్గా ఉంటాము కాబట్టి మనకు కూడా అనంతంగా అబండెన్స్ అంటే ఊహించిన దానికంటే ఎక్కువ ఫ్లోయింగ్గా రావడం అన్నట్లు, ఇన్ఫినిటీ లాగా అబండెన్స్ ఎక్కువ రావడం. ఆపర్చునిటీస్ కూడా వస్తాయంటండి మీకు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ప్రతి దాంట్లోనే మీకు అవకాశాలు వస్తాయంట. ముందు హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండండి. No need to worry, success మీ ముందు ఉండబోతుంది. ఎస్ అండి, కంగ్రాలేషన్స్. ఎంత బాగా వచ్చింది రీడింగు. ఏంజిల్ గైడెన్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకేనండి, మరి మనం ఏంజల్ నెంబర్స్ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 4 అండి, 5, 1, 3, మళ్ళీ 4, 44 వచ్చిందండి. 2 2 22, 222 వచ్చిందండి. ఓకే అండి, కంగ్రాచులేషన్స్. మరి వీడియో చివరి దాకా చూసి లైక్ చేయండి అండి, అమ్మవారికే కదా. నేను ప్రూఫ్స్ కూడా పెడుతున్నాను కదండి మీకు. ప్రతిదీ మీకు వీడియో పరంగా షార్ట్స్ పరంగా పెడుతూనే ఉన్నాను. ఒక లైక్ చేస్తే మీరు కూడా దైవ కార్యానికి మీరు కూడా సంకల్పం చేసిన వాళ్ళు అవుతారు కదండి. పెద్ద డబ్బులేమి ఖర్చు కావు. అదేండి, వేరే ఛానళ్ళు అంటే నేను వాళ్ళ సీనియర్స్ వాళ్ళని తప్పుగా, దైవ కార్యాలు వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఛానల్ని ముందుకు నడిపించండి. నడిపిస్తే ఈ టెంపుల్స్, అదే నిత్య దీపారాధన లేని టెంపుల్స్ చేరవలసిన వాళ్ళకి సమాచారం చేరితే, వాళ్ళు కొంతమంది ఎవరైనా ఇట్లా కట్టించే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చేరిందనుకో అమ్మవారు అట్లా నిత్య దీపారాధనకి నోచుకోకుండా ఉందండి. అలా తెలిస్తే నిత్య ధూపదీప నైవేద్య ఆరాధనకి మీరు కూడా కారకులు అవుతారు కదా. కాస్త లైక్ చేసే వీడియో ముందుకు వెళ్తుంది కదండి. సరేలేండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.